హలో ఫ్రెండ్స్, ఈ iBomma అనేది కొంచెం కాంప్లికేటెడ్ టాపిక్. కానీ మీ అందరికీ అర్థమయ్యే విధంగా సులభంగా దీన్ని నేను కొన్ని చాప్టర్ లాగా డివైడ్ చేసి ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను నేను. సో ఇక మన వీడియో మొదలు పెట్టేద్దాం. ఈ వీడియో కేవలం విజ్ఞానం మరియు ఎడ్యుకేషనల్ purpose కోసం మాత్రమే చేయబడింది. పైరసీని మేము ఏమాత్రం సమర్థించము. పైరసీ నేరం, అది సినిమా పరిశ్రమను చంపేస్తుంది. దయచేసి సినిమాను థియేటర్లలో లేకపోతే అధికారిక ఓటీటీ ప్లాట్ఫామ్లో లేకపోతే టీవీలో మాత్రమే చూడండి. చాప్టర్ వన్ వచ్చేసి అసలు iBomma అనే ఎమోషన్ ఏంటి? ఫ్రెండ్స్, ఒక్కసారి ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్దామా? ట్వంటీ ట్వంటీ లాక్డౌన్ టైంలో చేతిలో స్మార్ట్ ఫోన్ ఉంది మనందరి దగ్గర, కానీ జేబులో డబ్బులు లేవు. కానీ కొత్త సినిమా చూడాలనే కోరిక మాత్రం మనందరిలో చాలా బలంగా ఉండేది. ఇంకా ఓటీటీకి వస్తే ఆ సబ్స్క్రిప్షన్లు కొనేంత స్తోమత మన దగ్గర లేదు. అప్పుడు మన మొబైల్లో డేటా కూడా daily one point five G B మాత్రమే ఉండేది. అలాంటి టైంలో తెలుగు రాష్ట్రాల్లో ప్రతి స్మార్ట్ ఫోన్లో మారుమోగిన ఒకే ఒక్క పేరు iBomma. అవును, iBomma అనేది కేవలం ఒక వెబ్సైట్ కాదు, అదొక ఎమోషన్ లాగా మారిపోయింది మన యూత్కి. ఎందుకు ఇంతలా మారింది? మన ఇండియాలో ఏ కొత్త సినిమా వచ్చినా సరే iBommaలో వచ్చేసిందా అని అడిగే స్థాయికి వెళ్ళిపోయింది. కానీ ఎప్పుడైనా ఆలోచించారా, అసలు దీన్ని ఎవరు సృష్టించారు? ఇండియా మొత్తం ఇంత పెద్ద సైబర్ పోలీస్ వ్యవస్థ ఉన్నా ఇన్ని సంవత్సరాలు వాళ్ళు ఎలా తప్పించుకొని తిరిగారు? అసలు వాళ్ళ motto ఏంటి? వాళ్ళు డబ్బులు ఎలా సంపాదిస్తున్నారు? చివరికి వాళ్ళు ఎలా దొరికిపోయారు? ఈరోజు ఈ వీడియోలో iBomma వెనుక ఉన్న ఒక చీకటి కోణాన్ని, అంటే డార్క్ రియాలిటీ, వాళ్ళు వాడిన టెక్నాలజీ మరియు సినిమా ఇండస్ట్రీకి వాళ్ళు చేసిన డ్యామేజ్ మొత్తం పాయింట్ టు పాయింట్ తెలుసుకుందాం. ఇది ఒక ఇన్వెస్టిగేషన్ డాక్యుమెంటరీ లాగా చెప్తాను మీ అందరికీ. సో ఓపిక్గా చివరి వరకు చూడండి, చాలా విషయాలు తెలుస్తాయి మీకు. ఇప్పుడు చాప్టర్ టూ, ఇది వచ్చేసి క్రియేషన్ అండ్ టెక్నాలజీ. అంటే వాళ్ళు ఈ వెబ్సైట్ని ఎలా సృష్టించారు? అసలు వందల కొద్ది పైరసీ సైట్లు ఉన్నా కూడా మన ప్రజలు మాత్రం iBommaకే ఎందుకు ఫిక్స్ అయ్యారు? దీనికి ఒక చాలా సింపుల్ రీజన్ ఉంది, అదే టెక్నాలజీ అండ్ సింప్లిసిటీ. సాధారణంగా టోరెంట్స్లో సినిమా డౌన్లోడ్ చేయాలంటే వన్ జీబీ లేదా టూ జీబీ డేటా కావాలి. పైగా ఇంటర్నెట్ చాలా స్పీడ్గా ఉండాలి. కానీ iBomma సీక్రెట్ సక్సెస్ ఏంటంటే వాళ్ళు వీడియో కంప్రెషన్ అల్గారిథం. ఒక హెచ్డి క్వాలిటీ ఉన్న సినిమాని క్వాలిటీ ఏమాత్రం తగ్గకుండా కేవలం త్రీ హండ్రెడ్ నుంచి ఫోర్ హండ్రెడ్ ఎంబీ లోపు వాళ్ళు అందించేవారు. ఇది టెక్నికల్గా చాలా అద్భుతమైన విషయం. తక్కువ బిట్ రేట్లో ఎక్కువ పిక్సెల్ డెన్సిటీ మెయింటైన్ చేయడం వల్ల పల్లెటూరులో తక్కువ ఇంటర్నెట్ స్పీడ్ ఉన్నా కూడా బఫరింగ్ లేకుండా సినిమా చూసే అవకాశం వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి యూజర్ ఇంటర్ఫేస్ అంటే యూఐ. మీరు కానీ గమనిస్తే iBomma యొక్క ఇంటర్ఫేస్ అనేది చాలా క్లీన్గా ఉంటుంది. మొబైల్ ఫ్రెండ్లీగా డిజైన్ చేశారు. ఒక నెట్ఫ్లిక్స్ యాప్ వాడినంత ఈజీగా కేవలం రెండే క్లిక్స్లో సినిమా మొత్తం ప్లే అయ్యేలాగా వాళ్ళు దీన్ని కోడ్ చేశారు. బహుశా దీన్ని స్టార్ట్ చేసిన ఇమ్మడి రవి చాలా హై స్కిల్డ్ ప్రొఫెషనల్ అయ్యుంటాడు.
అతని టార్గెట్ ఆడియన్స్ ఎవరో వాళ్ళకు క్లియర్గా తెలుసు. మొబైల్ డేటా వాడే మిడిల్ క్లాస్ స్టూడెంట్స్ మాత్రమే. అందుకే వాళ్ళు డెస్క్టాప్ కంటే మొబైల్ వ్యూ మీద ఎక్కువ ఫోకస్ పెట్టారు. ఇప్పుడు థర్డ్ చాప్టర్ వచ్చేసి ఆపరేషన్ క్యాట్ అండ్ మౌస్, పిల్లి ఎలుక ఆట. సరే, మరి గవర్నమెంట్ ఊరుకుంటుందా? లేదు కదా. ఎన్నోసార్లు బ్యాన్ చేశారు పైరసీ సైట్లని. కానీ ఇక్కడే ఒక పెద్ద క్యాట్ అండ్ మౌస్ ఆట మొదలైంది. పోలీసులు iBomma డాట్ కామ్ని బ్లాక్ చేస్తే నెక్స్ట్ డేనే వాళ్ళు డాట్ ఓఆర్జీ అనే దాంతో వచ్చారు. అది కూడా పోతే dot net, dot bar, dot sky, dot live ఇలా తోకలు మార్చుకుంటూ వెళ్ళారు. దీన్నే టెక్నికల్గా డొమైన్ హోపింగ్ అంటారు. సైబర్ పోలీసులు ఒక ఐపీ అడ్రస్ని ట్రేస్ చేసే లోపు వాళ్ళు తన సర్వర్లని వేరే దేశానికి మార్చేసేవాళ్ళు. ముఖ్యంగా సైబర్ చట్టాలు సరిగ్గా లేని చిన్న చిన్న దేశాల్లో, యూరోపియన్ కంట్రీస్లో సర్వర్లను ఈజీగా హోస్ట్ చేసేవాళ్ళు. ఇంకో తెలివైన పని ఏంటంటే వాళ్ళు క్లౌడ్ ఫేర్ లాంటి సర్వీసెస్ని వాడి నిజమైన లొకేషన్ని దాచేవాళ్ళు. దీన్నే మాస్కింగ్ అంటారు. అంటే మనం సైట్ ఓపెన్ చేసినప్పుడు అది అమెరికాలో ఉన్నట్లు చూపిస్తుంది. కానీ నిజమైన సర్వర్ రష్యా, యుక్రెయిన్ లేకపోతే ఏ దేశంలోనైనా ఉండొచ్చు. దీనివల్ల పోలీసులకు వాళ్ళని పట్టుకోవడం చాలా పెద్ద భారమైంది. ఇప్పుడు చాప్టర్ ఫోర్, ఇది వచ్చేసి అసలు వాళ్ళ టార్గెట్ ఏంటి? అసలు వీళ్ళ motto ఏంటి? సమాజ సేవనా? వాళ్ళ వెబ్సైట్లో ఎబౌట్ అస్ పేజ్లో ఒకప్పుడు ఇలా రాసుండేది, సినిమాలు ఆఫర్ చేయలేని వాళ్ళ కోసం మేము ఎంటర్టైన్మెంట్ ఇస్తున్నామని. అంటే వాళ్ళు వాళ్ళని మోడర్న్ డే రాబిన్ హుడ్స్ లాగా ప్రొజెక్ట్ చేసుకున్నారు. డబ్బున్న ప్రొడ్యూసర్ల దగ్గర కంటెంట్ తీసుకొని పేద విద్యార్థులకు ఫ్రీగా ఇస్తున్నట్టు చూపించుకున్నారు. కానీ ఫ్రెండ్స్, ఇక్కడ ఉచితాలు అనేది ఏది ఉండదు. నిజానికి వాళ్ళ మెయిన్ motto వచ్చేసి బిజినెస్. మీరు సైట్లో సినిమా ప్లే బటన్ నొక్కగానే సినిమా రాదు. ఫస్ట్ ఒక పాపప్ యాడ్ వస్తుంది, లేకపోతే betting app, dating site open అవుతుంది. వీటిని యాడ్ నెట్వర్క్స్ అంటారు. గూగుల్ యాడ్సెన్స్ ఇలాంటి ఇల్లీగల్ సైట్స్కి యాడ్స్ ఇవ్వదు. కాబట్టి వీళ్ళు థర్డ్ పార్టీ కొంచెం ప్రమాదమైన యాడ్స్ని వాడతారు. ఒక అంచనా ప్రకారం iBomma ట్రాఫిక్ పీక్ స్టేజ్లో ఉన్నప్పుడు వాళ్ళు నెలకు లక్షల్లో, ఒక్కోసారి కోట్లలో సంపాదించారు. సో వాళ్ళు మీకు ఫ్రీగా సినిమా చూపించడం లేదు, మీ సమయాన్ని, మీ అటెన్షన్ని అమ్ముకొని డబ్బులు సంపాదించుకుంటున్నారు. చాప్టర్ ఫైవ్ ఇదొచ్చేసి impact on industry. Cinema industry మీద దీని యొక్క ప్రభావం. ఇక్కడ మనం కొంచెం ఎమోషనల్గా ఆలోచిద్దాం ఫ్రెండ్స్. మనం ఫోన్లో ఫ్రీగా సినిమా చూసి అబ్బా బాగుంది అనుకుంటాం కదా, కానీ ఆ సినిమా వెనుక వందల మంది కష్టం ఉంటుంది. ముఖ్యంగా చిన్న సినిమాలు ఒక రెండు మూడు కోట్లు పెట్టి, ఇల్లు తాకట్టు పెట్టి ఒక డైరెక్టర్ సినిమా తీస్తే అది రిలీజ్ అయిన ఉదయం పదకొండు గంటల కల్లా iBommaలో కనుక హెచ్డి ప్రింట్ వచ్చేస్తే ఇక థియేటర్కి ఎవరు వెళ్తారు? పెద్ద హీరోలకు ఫ్యాన్స్ ఉంటారు కాబట్టి ఓపెనింగ్స్ బాగానే వస్తాయి. కానీ చిన్న సినిమాల పరిస్థితి చాలా ఘోరంగా మారిపోతుంది. టాలీవుడ్ ప్రొడ్యూసర్స్ కౌన్సిల్ రిపోర్ట్స్ ప్రకారం పైరసీ వల్ల ఇండస్ట్రీకి ప్రతి సంవత్సరం వందల కోట్ల నష్టం వస్తుందంట. మరి ఈ iBomma site వల్ల ఎంతోమంది డిస్ట్రిబ్యూటర్లు రోడ్డు మీద పడ్డారు. సినిమా అనేది ఒక కళ. ఇలాంటి పైరసీ సైట్ల వల్ల చిన్న చిన్న సినిమాలు చచ్చిపోతున్నాయి. చాప్టర్ సిక్స్ వచ్చేసి why people supporting it. People దీన్ని ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు?
తప్పు అని తెలిసినా కూడా జనం iBommaను ఎందుకు గుండెల్లో పెట్టుకున్నారు? పోలీసులు సైట్ని డౌన్ చేసినప్పుడు సోషల్ మీడియాలో ప్రజలంతా we support iBomma అని ఎందుకు ట్రెండ్ చేశారు? దీనికి మూడు కారణాలు ఉన్నాయి. ఫస్ట్ది వచ్చేసి చాలా పెద్ద రీజన్ టికెట్ ప్రైజెస్. ఒక సామాన్యుడు ఫ్యామిలీతో మల్టీప్లెక్స్కి వెళ్తే గనక రెండు వేల నుంచి మూడు వేల రూపాయలు అవుతుంది. ఒక్క పాప్కార్న్ ధర ఏడు వందలు ఎనిమిది వందలు ఉంటుంది. వాడు కేవలం ఐదు రూపాయల కంకి కొనుక్కొని మీకు ఎనిమిది వందల రూపాయలకు అమ్ముతున్నాడు. ఇప్పుడున్న రేట్లకు ఇది సాధ్యం కాదు. రెండోది వచ్చేసి ఓటీటీ గందరగోళం, ఫ్రాగ్మెంటేషన్ ఆఫ్ ఓటీటీ. ఒక సినిమా నెట్ఫ్లిక్స్లో, ఇంకొకటి ఆహాలో, ఇంకొకటి ప్రైమ్లో, ఇంకొకటి హాట్స్టార్లో, అసలు ఎన్ని సబ్స్క్రిప్షన్లు కొనాలబ్బా మనం? ఇవన్నీ కలిపితే సంవత్సరానికి ఇక్కడే ఒక పదివేల దాకా అవుతుంది. iBomma వాళ్ళు అన్నింటినీ ఒకే గొడుగు కిందికి తెచ్చారు, అది కూడా ఫ్రీగా. మూడోది వచ్చేసి సౌలభ్యం అంటే కన్వీనియన్స్. ఇంట్లో కూర్చొని మనకు నచ్చినప్పుడు పాజ్ చేసుకొని నచ్చినప్పుడు ప్లే చేసుకుంటూ చూడొచ్చు. సో iBomma సక్సెస్కి కారణం వాళ్ళు తెలివి మాత్రమే కాదు, మన వ్యవస్థలో ఉన్న లోపాలు కూడా. ఇప్పుడు చాప్టర్ సెవెన్ వచ్చేసి అసలు పోలీసులు ఎలా పట్టుకున్నారు? సింపుల్గా చెప్తా. ఇక్కడే మన సినిమా మొత్తం క్లైమాక్స్కి వచ్చేసింది. పోలీసులు ఈ హైటెక్ దొంగల్ని ఎలా పట్టుకున్నారంటే, హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులు దీన్ని చాలా సీరియస్గా తీసుకున్నారు. వీళ్ళని పట్టుకోవడానికి పోలీసులు ఒక అస్త్రం వాడారు. దాని పేరే ఫాలో the money. అంటే యాడ్స్ ద్వారా వచ్చే డబ్బులు ఏదో ఒక అకౌంట్కి వెళ్ళాలి కదా. వాళ్ళు క్రిప్టో కరెన్సీ అంటే బిట్ కాయిన్ లాంటివి వాడినా కూడా ఎక్కడో ఒక చోట క్యాష్గా మారాల్సిందే. పోలీసులు ఆ డిజిటల్ ఫుట్ ప్రింట్స్ని ట్రాక్ చేశారు. ట్వంటీ ట్వంటీ ఫోర్లో వచ్చిన కొన్ని రిపోర్ట్స్ ప్రకారం బెంగళూరు మరియు విదేశాల్లో ఉన్న కీ పర్సన్స్ని పోలీసులు అరెస్ట్ చేశారు. వాళ్ళు సర్వర్లని అప్లోడ్ చేస్తున్న లొకేషన్ని ట్రయాంగ్యులేషన్ పద్ధతి ద్వారా కనిపెట్టారు. వాళ్ళ ల్యాప్టాప్స్లో దొరికిన రా ఫైల్స్, సర్వర్స్, పాస్వర్డ్స్ సాక్ష్యాలుగా మారాయి. iBomma టీం ఇండియాలో ఉంటూనే విదేశీ టెక్నాలజీని వాడుతూ ఆపరేట్ చేశారని తెలిసింది. ఇప్పుడు ఇక్కడ తెలుగు రాష్ట్రాల్లో ఒక కొత్త హీరోగా మారిన ఇమ్మడి రవిని కూడా అలాగే పట్టుకున్నారు. పోలీసులు కూకట్పల్లిలో ఇతని ఇంటి దగ్గర గస్తీ కాశారు. ఎప్పటి నుంచో అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు. ఇతను ఇండియాకి రాగానే ఇతని వాళ్ళు పట్టేసుకున్నారు. ఇంకొంతమంది ఏమో వాళ్ళ వైఫ్ పట్టించిందని కూడా అంటున్నారు. మరి నిజమేంటో మనకు పూర్తిగా తెలియాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు చాప్టర్ ఎయిట్ వచ్చేసి దీనికి పరిష్కారం ఏంటో తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, iBomma పోయింది, కానీ రేపు ఇంకొకటి రావచ్చు. టెక్నాలజీని ఎవ్వరూ ఆపలేరు. దీన్ని శాశ్వతంగా ఆపాలంటే కేవలం అరెస్టులు మాత్రం సరిపోవు. మార్పు రెండు వైపుల నుంచి రావాలి. ఇండస్ట్రీ రేట్ల సామాన్యుడికి అందుబాటులో ఉండాలి. అలాగే అన్ని ఓటీటీలు కలిసి కేబుల్ టీవీ లాగా ఒకే కామన్ ప్లాన్ అనేది పెట్టాలి. ఇప్పుడు మాత్రమే జనాలు పైరసీని ఎంకరేజ్ చేయడం ఆపేస్తారు. ఇప్పుడు మనం అంటే ప్రజలు, సినిమా వాళ్ళు కోట్లు సంపాదిస్తున్నారు కదా అని మనం లైట్ తీసుకోకూడదు. ఫేవరెట్ హీరోల సినిమా థియేటర్లో చూస్తే వచ్చే కిక్కే వేరు. అలాంటి సినిమా మొబైల్లో చూస్తే కిక్ రాదు కదా. సో మనం థియేటర్లలోనే చూడాలి, లేకపోతే ఓటీటీలలో చూడాలి, లేకపోతే టీవీలలో చూడాలి. అప్పుడు మాత్రమే ఈ వ్యవస్థ అనేది బాగుంటుంది. వ్యవస్థ బాగుంటే ఎవరి ఉద్యోగాలు పోవు, అందరి జీవితం చాలా సక్రమంగా ముందుకెళ్తుంది.
iBomma అనేది ఒక టెక్నికల్ అద్భుతమే కావచ్చు, కానీ అది నైతికంగా అంటే ఎథికల్లీ చాలా పెద్ద తప్పు. క్రియేటర్ల కష్టానికి మనం విలువనివ్వాలి. మీ అభిప్రాయం ఏంటి? టికెట్ రేట్లు తగ్గితే పైరసీ తగ్గుతుందా? కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ మీకు కొంచెమైనా నచ్చితే వీడియోని లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త ఛానల్ ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ చేయండి. రేపు ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.